KS23 channel ప్రేక్షక దేవుళ్లకు KONDA SREENIVASU.
ముందుగా మీ అందరికీ thanks చెప్పాలండి. ఇలాంటి గొప్ప కార్యక్రమాన్ని మొదలు పెట్టడం పిల్లలకి ఫస్ట్ సారే, కానీ ఇంకా ఇంకా ఇలాంటి చేపట్టి పిల్లల గురించి వాళ్ళ పేరెంట్స్ కంటే కూడా వాళ్ళ గురించి ఇంతగా ఆలోచించి ఇలాంటి కార్యక్రమం ఒకటి పెట్టడం అనేది చాలా గొప్ప విషయం. దీన్ని అందరం కూడా ఇంకా ఆలోచించి ప్రతి పిల్లల గురించి పేరెంట్స్ ఆలోచించాలి. ఇలాంటి కార్యక్రమాలు అందరం కలిసి ఎంకరేజ్ చేయాలి సార్. ఒక పేరెంట్గా నేనైతే దీన్ని చాలా గ్రేట్ విషయంగా ఆలోచిస్తున్నాను. ఎందుకంటే వాళ్ళ రక్షణ, వాళ్ళ భవిష్యత్తు అన్నిటి గురించి మీరు ఆలోచించి ఇలాంటి కార్యక్రమం చేయడం, సార్ చైర్మన్ గారు ఇటువంటి కార్యక్రమాల కోసం ఆయన ఆలోచించి క్యాన్సర్ పేషెంట్స్ గురించి కానీ వాళ్ళు ఇవన్నిటిని వింటున్న కొద్దీ నాకు ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఇక్కడికి వచ్చినందుకు ఒక పేరెంట్గా నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను ఈ కార్యక్రమం చూసి. Thank you.